ఒకరోజు Yesukreesthu ప్రభువారు ఆ సముద్రం తీరాన, ఇలాగే సముద్రం ఉన్నప్పుడు, ఆ సముద్రం తీరాన నడుస్తున్నప్పుడు, యేసు ప్రభు నడుస్తున్నటువంటి సందర్భాల్లో సీమోను పేతురు వలలు వేసి చేపలు పడుతూ ఉంటాడు. చేపలు పడుతున్నప్పుడు అప్పుడు సీమోను పేతురు, నన్ను వెంబడించు, నేను నిన్ను మనుషులు పట్టు జాలర్లుగా చేస్తాను అన్నప్పుడు సీమోను పేతురు యేసు ప్రభువుని వారి యొక్క వెంబడించటంలో వారి బంధువులందరినీ విడిచిపెట్టి సీమోను పేతురు యేసు ప్రభువుని వెంబడించాడు. యేసు ప్రభువుని వెంబడించినప్పుడు అప్పుడు గొప్ప సేవకుడయ్యాడు సీమోను పేతురు. గొప్ప సేవకుడయ్యి ఎంత సేవకుడయ్యాడంటే యేసు ప్రభు చెప్పినటువంటి ఆ మాటలు విని యేసు ప్రభు సంఘమును స్థాపించుటకు గొప్ప సేవకుడయ్యాడు సీమోను పేతురు. కాబట్టి యేసు ప్రభు సముద్ర తీరం నడిచినప్పుడు చేసినటువంటి గొప్ప కార్యాలు అయ్యే. దేవునికి స్తోత్రం కలుగును గాక.